రాజకీయం తెలియదు, అయినా కూడా నాకు చదువుకున్నాను, నాకు కష్టాలు తెలుసు, అన్నీ తెలుసు.
అదే కదా.
సో అన్నీ తెలిసిన నేను
అందుకే ఇంతకుముందు ఉన్న వాళ్ళది కానీ ఇప్పుడు మీరైతే కావాలి.
పేరు కండె వనజ, అడ్వకేట్ని. నేను ట్వంటీ సెవెన్ డివిజన్కి కార్పొరేటర్గా నామినేషన్ వేసినాను. నా మేనిఫెస్టో ఏంటంటే డివిజన్లో రోజు చెత్త సేకరణ అండ్ దోమలు లేకుండా, ఎస్పెషల్లీ వర్షాకాలంలో చాలా చెత్త జామ్ అయిపోయి దోమలు విపరీతంగా అయిపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రజలు. సో డైలీ చెత్త ఏదైతే వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వచ్చి డైలీ చెత్త తీసుకెళ్ళడం. అండ్ వచ్చేసి ఒకటి అండ్ వర్షాకాలంలో అయినా అండ్ చాలా చోట్ల వాటర్ ప్రాబ్లం ఉంది, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందనే ఉద్దేశంతో నేను ఒకటి మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఒకటి ప్లాన్ చేశాను ట్వంటీ సెవెన్ డివిజన్ పీపుల్ కోసం. అండ్ డివిజన్ మొత్తం అంటే చాలా వరకు చూశాను. అండ్ పీపుల్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఓపెన్ డ్రైనేజ్ ఉండి స్మెల్ రావడం, దోమలతోటి, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే బయటకు వచ్చేసి మోర్లలో పడిపోవడం, ఇట్లాంటి చాలా సమస్యలు జరుగుతున్నాయంట. అండ్ నేను వాళ్ళని కన్సల్ట్ కాకముందే నేను ఒకసారి ఏరియా విజిట్ చేశాను. సమస్య ఉందనేసి క్లోజ్డ్ డ్రైనేజ్ ఒకటి పెట్టుకున్నాను నా నా మేనిఫెస్టోలో. అండ్ క్లోజ్డ్ డ్రైనేజ్ డివిజన్ మొత్తం అండ్ సోలార్ వీధి దీపాలండి. ఎందుకంటే అప్పుడప్పుడు వర్షాలు వచ్చినా పోయినా కూడా ఏదైనా కూడా ఈ సోలార్ వీధి దీపాలు, గల్లీ గల్లీకి సీసీ కెమెరాలు, చిన్నపిల్లల్ని ఎత్తుకు వెళ్ళ కిడ్నాపులు చేయడం అండ్ ఉమెన్ చైన్ స్నాచింగ్లు, ఇట్లా చాలా చాలా సొసైటీలో చాలా కొత్త కొత్త దొంగలు వాళ్ళు వీళ్ళు వస్తున్నారు. అందుకనేసి సీసీ కెమెరాస్ ఉంటే ఏంటంటే ఏరియా మొత్తం విజిబుల్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్ ఉంటుంది, ఎవరు వచ్చారు ఎవరు పోయారు అనేది కూడా మనకు తెలుస్తుంది. సో సీసీ కెమెరాస్ ప్లస్ డివిజన్లో ఎవ్రీ ఒక డివిజన్ ఒక ఏరియాకి ఒక ఆఫీస్ పెడతాను. ఎందుకంటే ప్రజలకి అందుబాటులో ఉండడానికి, వాళ్ళు వచ్చి నాతో వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, ఏ రకంగానైనా వాళ్ళు నాతో డైరెక్ట్గా కమ్యూనికేట్ అవ్వడానికి అండ్ ఆఫీస్ ఒక ఏరియాకి ఒక ఏరియాకి అట్లా నేను ఒకటి ఆఫీస్ పెట్టాలనుకున్నాను. అండ్ వృద్ధులకు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు ఎవరైతే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండి పెన్షన్ రాకుండా ఇప్పటి వరకు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ పెన్షన్స్ వచ్చేలా చూడడం. అలా అండ్ ఎవరైతే చనిపోతారో, పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పాపం ఫ్రీజర్ని తెచ్చుకోలేరు, ఏవే చనిపోయిన రోజే ఎవరికి కూడా తీసుకెళ్ళి దహనం చేయడానికి కుదరదు. అలాంటి వాళ్ళు వాళ్ళ కోసం నేనైతే ఒక ఫ్రీజర్ని ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాను. అండ్ మహిళలకు స్వయం ఉపాధి, హౌస్ వైఫ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లోనే ఉండి ఏదైనా పని చేసుకుంటే బాగుంటుంది, ఎంతో కొంత సంపాదించుకుంటే మా ఖర్చులు మేము చేసుకుంటాం, లేదా మా ఇంట్లో వాళ్ళకి ఏదో రకంగా సహాయపడినట్టు అవుతుంది అనుకునే వాళ్ళకి వాళ్ళు ఏమేం చేయాలనుకుంటున్నారు ఏంటనేది వాళ్ళకి ఐడియా ఉంటే, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటే నేనైతే ట్రైనర్ని పిలిపించి స్పెషల్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి కావాల్సిన సబ్సిడీ గురించి మాట్లాడి వాళ్ళకి లోన్ తెచ్చే ప్రయత్నం చేస్తాను. అండ్ సింగిల్గా ఉంటే వాళ్ళని అక్కడికి పంపించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించే ప్రయత్నం చేస్తాను. ఇది ఇంట్లో ఉన్న మహిళల కోసం, ఎవరైతే వాళ్ళకు వాళ్ళు ఏదో కొంత సంపాదించుకోవాలని అనుకుంటున్న వాళ్ళ కోసం. అండ్ ఇంకొకటి ఏంటంటే డివిజన్లో మనకు స్కూల్ కానీ, అంగన్వాడీ కానీ, చర్చ్ కానీ, మసీదు కానీ, గుడులు కానీ ఏదైనా తీసుకున్నా వాటి డెవలప్మెంట్ కోసం అవి ఏవైతే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, నీట్గా లేదు, స్కూల్స్లో ఫెసిలిటీ సరిగా లేదు. నేను చదువుకున్నాను, నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. సో గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఏమేమి ఇబ్బందులు ఉంటాయి ఏంటనేది నాకు తెలుసు. అలాగే ఏ పిల్లలు ఏ రకంగా కూడా టాయిలెట్స్ కానీ, లేకపోతే వాళ్ళకు స్కూల్లో బెంచెస్ కానీ, ఏ ఫెసిలిటీ తీసుకున్నా వాటిని నేను నిరంతరం వెళ్ళేసి వాటిని పర్యవేక్షణలో చూసుకుంటాను. అండ్ ప్రతి నెల ప్రజా సమావేశం ఏంటంటే నేను చేస్తున్నది పీపుల్కి రీచ్ అవుతుందా లేదా, ఇంకా నా నేను చేసినే కాకుండా ఇంకేమైనా ఇబ్బందులు కొత్తగా వచ్చినాయా అనే దానికోసం ఎవ్రీ మంత్ ఒకటి జనరల్ మీటింగ్, ప్రజా సమావేశం ఒకటి పెట్టాలనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి వాటర్ ట్యాంక్ ఏరియా ఉంది మన దగ్గర, పెద్ద వాటర్ ట్యాంక్ ఏరియా ఉంది, అదే మనకు కనబడుతుంది అక్కడ. ఆ ఏరియాని క్లీన్గా చేసి దాంట్లో మొక్కలు పెట్టించేసి మినీ పార్క్ ఎన్విరాన్మెంట్ తీసుకురొచ్చి అక్కడ ఎవరైనా వెళ్ళేసి ప్రశాంతంగా కూర్చోవడానికి వీలుండేలాగా, ఈ చుట్టుపక్కల ఎక్కడ ఒక ప్లేస్ అంటూ లేదు, ప్రజలు వెళ్ళి కూర్చొని కొంచెం సాయంత్రం పూట కొంచెం రిలాక్స్ అవ్వడానికి. సో అది డెవలప్మెంట్ చేసేసి అదొకటి చేస్తాను. అండ్ ఇంకొకటి, ఎవరైతే పిల్లలు గ్రూప్స్కి కానీ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చదవాలనుకుంటున్నారు, హైదరాబాద్ వెళ్ళలేరు, వాళ్ళకి అంత అఫోర్డ్ కాదు, ఎవరైతే బిలో పావర్టీలో ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కానీ చదువుకోవాలని కోరుకుంది అంటే వాళ్ళకి నేను గ్రూప్స్కి సంబంధించిన మెటీరియల్ కానీ ఇంకేదైనా వాళ్ళు చదవాలనుకుంటే వాటికి కావాల్సిన book, reading hall, library with బుక్స్తో పెట్టాలనేసి ఇంకొకటి కూడా పెట్టుకున్నాను నేను. చదువుకునే పిల్లల కోసం, జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం ఇదొకటి, ఒక library, reading hall with books ఇదొకటి. అండ్ మహిళ మరియు పిల్లల భద్రతలు చేపట్టడం, మీరు అనుకున్నట్టుగా సీసీ కెమెరాస్, లేదా నేను ఇంకా ఎవరినైనా అంటే మాట్లాడతాను, ఒకసారి గవర్నమెంట్లోకి ఎంటర్ అయిన తర్వాత నాకు ఇంకా ఏమైనా తెలుస్తుందేమో, అది తెలిసిన తర్వాత పిల్లలకి ఇంకా నేనేం జాగ్రత్తలు తీసుకెళ్ళగలను. పిల్లలు ఆటోస్లో వెళ్తూ ఉంటారు స్కూల్స్కి, వాళ్ళకి సెక్యూరిటీ ఉండదు, ఆటోస్ బోల్తా పడుతున్నాయి, కింద పడిపోయి పిల్లలు చాలామంది చనిపోతున్నారు. ఇట్లాంటివి జరగకుండా ఇంకా మంచి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుందామని. అండ్ బె డబల్ బెడ్రూమ్లు ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారు, ఇక్కడ రెంటర్స్ కొంటున్నారు, చాలామంది రెంట్కుంటున్నారు, వాళ్ళకి ఇల్లు లేవు, అనుకున్నంత సంపాదన లేదు, వాళ్ళు ఏదో డైలీ వేజెస్ కోసం పనిచేసి బ్రతుకుతున్నారు. వాళ్ళ కోసం డబుల్ బెడ్రూమ్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డ్ అండ్ ఇల్లు అండ్ ఇంకా ఏమైనా చాలా బాగా స్పందిస్తున్నారండి. నిజంగా వాళ్ళ సమస్యల కోసం ఇంతకు ముందు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఎవరు వాళ్ళ సమస్యను పట్టించుకోలేదు. అండ్ ఓపెన్ డ్రైనేజ్ కూడా చూపిస్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు చెప్పారు ఈ ఓపెన్ డ్రైనేజ్ అంతా క్లోజ్ చేస్తామని. ఇట్లా ఒక నలుగురు ముగ్గురు ఇద్దరు మా కార్పొరేటర్లు ఇట్లనే చెప్పుకుంటూ వెళ్ళారు, ఎవరు చేయట్లేరని. చాలా వరకు అసలు విశ్వాసం లేదు, రాజకీయ వ్యవస్థ అంటేనే విశ్వాసం లేదు, రాజకీయ నాయకుల మీద విశ్వాసం లేకుండా పోయింది. ఓటు అడగడానికి వచ్చిన రోజు అడుగు చెప్తారు, అన్ని ప్రామిసులు చేస్తారు, మళ్ళీ మళ్ళీ ఓటు అడగడానికి అన్న అన్న రోజు వాళ్ళు కనబడతారు అనేసి అంటున్నారు. బట్ నేనైతే ప్రామిస్ చేశాను వాళ్ళందరికీ, నేను ఏవైతే ప్రామిసులు చేశానో అవన్నీ తప్పకుండా చేస్తాను, చేసేవే నేను చెప్పాను. నేను చదువుకున్నాను, నా చదువు అనేది పీపుల్కి యూజ్ అవుతుంది, ఏదైతే ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి ఒక మోటోతో ముందుకు వచ్చాను. మీరు ఓటేయండి, వందకి వంద శాతం నేను ఏదైతే మీకు చెప్పానో అది మీకు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, చేసి చూపిస్తాను. తర్వాత మిగతా వాళ్ళ ఇంతకు ముందు వాళ్ళలా కాకుండా ఈ ఈ మేడం వచ్చారు, చెప్పారు, చేశారు అనేలా చెప్పుకునేలా చేస్తాను అనేసి ఈ డివిజన్ ప్రజలకి చెప్తున్నాను. నా సింబల్ వచ్చేసి బ్యాట్ అండి, నాకు బ్యాట్ గుర్తు వచ్చింది, బ్యాట్ గుర్తుకు ఓట్ చేయండి. బ్యాలెట్ బ్యాలెట్ బాక్స్ వచ్చేసి ఎయిట్, బ్యాలెట్ సీరియల్ నెంబర్ వచ్చేసి ఎయిట్, అండ్ బ్యాట్ సింబల్ వచ్చేసి బ్యాట్. బ్యాట్ గుర్తుకి సీరియల్ నెంబర్లో ఉంటుంది. ఓటేయండి, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మీకోసం, మీరే మీ మీ డివిజన్ డెవలప్మెంట్ కోసం మీరు ఓట్ చేయండి. చిన్న పెద్ద అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, పెద్దవాళ్ళు మరీ మరీ ఆలోచించి అందరికీ ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా మిగతా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. చదువుకున్న వాళ్ళు ముందుకొస్తే ఈ డివిజనే కాదు మన దేశం కూడా బాగుపడుతుంది అనేసి చెప్తున్నాను.